ఈ శ్రమ్ కార్డు గురించి తెలుసా? ఈ కార్డు మీ దగ్గర ఉంటే 2 లక్షల రూపాయలు మీవే. ఈ శ్రమ్ కార్డ్ అసంఘటిత రంగంలోని కార్మికులకు ఆర్థిక భద్రత కల్పించడంతో పాటు సంఘటిత రంగ కార్మికులతో ఈక్వల్గా ప్రయోజనాలు కల్పించేందుకు ప్రభుత్వం ఈ శ్రమ పోర్టల్ను ప్రారంభించింది. ఈ పోర్టల్ ద్వారా దేశంలోని అసంఘటిత రంగ కార్మికులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని కలెక్ట్ చేసి అన్ని ప్రభుత్వ స్కీమ్స్ బెనిఫిట్స్ ని వారికి అందజేయడమే ప్రభుత్వ ఉద్దేశం. ఇందుకోసం కూలీలకు ఈ శ్రమ్ కార్డులు అందజేస్తున్నారు. ప్రభుత్వ పథకాల నుంచి ఈజీగా ఉపాధి పొందే అవకాశాలను చూపుతున్నారు. 2020లో కోవిడ్ మహమ్మారి ప్రపంచాన్ని కమ్మేసింది. ఇలాంటి సిచ్యువేషన్స్లో చిరు వ్యాపారులు, నిర్మాణ పనుల్లో నిమగ్నమైన వారు ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు పడాల్సి వచ్చింది. ఈ కారణంగా 2020లో కేంద్ర ప్రభుత్వం ఈ శ్రమ్ కార్డ్ స్కీమ్, ఈ శ్రమ్ కార్డ్ ని ప్రవేశపెట్టింది. ఆర్థికంగా వెనుకబడిన మరియు నిర్మాణ కార్మికులు ఈ పథకం కింద ఎన్నో ప్రయోజనాలను పొందొచ్చు. ఈ శ్రమ్ కార్డ్ పథకం యొక్క ప్రయోజనాలు చూస్తే, ఈ పథకం కింద పిల్లల చదువుల నుండి ఈ స్కీమ్కి అర్హులైన వ్యక్తులు కన్నుమూస్తే ఆ సమయంలో అంత్యక్రియల ఖర్చుల వరకు అన్నింటినీ కవర్ చేయడానికి ప్రభుత్వం శ్రామిక వర్గానికి సహాయం అందిస్తుంది.